గీత మధురము, మధుర మధురము గీత మధురము, మనసారా ధ్యానించే కృష్ణ మధురము, భగవద్గీత మధురము, మధుర మధురము గీత మధురము, నిత్యమును పఠించే గీత మధురము, సతతమును పూజించే గీత మధురము, భగవద్గీత మధురము, భగవద్గీత మధురము, మధుర మధురము గీత మధురము, మధుర మధురము గీత మధురము, మానవులు తరించే గీత మధురము, మానవులు తరించే గీత మధురము, పరమాత్ముడు పలికినదే గీత మధురము, భగవద్గీత మధురము, భగవద్గీత మధురము, మధుర మధురము గీత మధురము, మధుర మధురము గీత మధురము, పరమయోగుల మదిని గీత మధురము, పరమయోగుల మదిని గీత మధురము, పరమాత్ముడు పలికినదే గీత మధురము, భగవద్గీత మధురము, భగవద్గీత మధురము, మధుర మధురము గీత మధురము, మధుర మధురము గీత మధురము, ఆ పార్థుడు గ్రోలినదే గీత మధురము, ఆ పార్థుడు గ్రోలినదే గీత మధురము, పరమాత్ముడు పలికినదే గీత మధురము, భగవద్గీత మధురము, భగవద్గీత మధురము, మధుర మధురము గీత మధురము, అన్నారా విన్నారా గీత మధురము, అన్నారా విన్నారా గీత మధురము, కృష్ణ భగవానుడు పలికినదే గీత మధురము, కృష్ణ భగవానుడు పలికినదే గీత మధురము, భగవద్గీత మధురము, భగవద్గీత మధురము, మధుర మధురము గీత మధురము, భగవద్గీత మధురము, భగవద్గీత మధురము.